కందుకూరు నియోజకవర్గం లింగసముద్రం మండలంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. నన్ను గెలిపించిన ప్రజల రుణం తీర్చుకుంటున్నా. కందుకూరు నియోజకవర్గం లింగసముద్రం మండలంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి అదేవిధంగా చిన్నపవని గ్రామం నుంచి అంగిరేకులపాడు విఆర్ కోట ఆనకట్ట వరకు 2 కోట్ల నాబార్డు నిధులతో నిర్మించిన నూతన తారు రోడ్డు ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని పంచాయతీలోని గ్రామాల్లో సిమెంట్ రోడ్లను నిర్మిస్తున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 14 నెలల కాలంలో ఈ నియోజకవర్గానికి మొదటి విడతగా పంచాయతీలోని గ్రామాలకు 25 కోట్ల రూపాయలు, రెండో విడతగా 17 కోట్ల రూపాయలు ఇప్పటికే మంజూరు చేశారని ఈ సందర్భంగా నియోజకవర్గం ప్రజల తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
ఓకేనా? ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంటల రోడ్లు ఉండకూడదు, అలాగే మౌలిక వసతులు ప్రజలకి అందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు IT శాఖ మంత్రులు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్ర అభివృద్ధిని ధ్యేయంగా పెట్టుకుని ఈ రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ రోడ్లు, అలాగే R&B రోడ్లు, గ్రామాల్లో ఉన్న సిమెంట్ రోడ్లు అన్నీ కూడా ఒక క్రమంలో రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు హనుమాన్పల్లి టు చిన్నపవని రోడ్డు, మీరు గత 5 సంవత్సరాల్లో ఆ రోడ్డును పోవాలంటే పరిస్థితి ఏ విధంగా ఉందో, పిఆర్ రోడ్డు అది ఏ విధమైన పరిస్థితి ఉండేదో మీరు అందరూ కూడా ఒకసారి చూసుంటారు. ఈరోజు ఆ రోడ్డు మీద నడుస్తూ ఆ రోడ్డు మీద వస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 కోట్ల రూపాయలతో చిన్నపవని నుంచి హనుమాన్పల్లి రోడ్డు వేసామంటే మీరందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి అనేక విధాలుగా గ్రామాల్లో కూడా ఒక్కొక్క గ్రామంలో ఈ 15 మాసాల్లోనే గ్రామానికి 30 లక్షల నుంచి 50 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయడం, అలాగే డ్రైన్లు నిర్మించడం, అలాగే గోకుల్ షెడ్లు, ఇవంతా కూడా మన నియోజకవర్గం అంతా కూడా రైతువారీ ప్రాంతం. రైతువారీ ప్రాంతం అయితే రైతులందరూ కూడా ఏవైతే ఈ క్యాటిల్ షెడ్స్ కట్టుకునే అవసరం ఉందని చెప్తే ఓన్లీ ఒక గ్రామంలోనే 18 క్యాటిల్ షెడ్లు కట్టారంటే రైతులు ఎంత ఆనందంగా ఉన్నారో మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం పట్ల, ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి ఏ గ్రామానికి పోయినా జనాలు బ్రహ్మరథం పడతా ఉన్నారంటే ఈ ప్రభుత్వం మీద ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే సూపర్ 6 చెప్పారో ఆ సూపర్ 6తో పాటు ఇంకా ఈరోజు అనేక మౌలిక వసతులు గ్రామాల్లో చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని బ్రహ్మాండంగా ఏ గ్రామానికి పోయినా ఆశీర్వదిస్తూ ఉన్నారు. తప్పకుండా మాకు కూడా ఈ నియోజకవర్గంలో కొత్తగా శాసనసభ్యుడైనా కూడా బ్రహ్మాండమైన నిధులు ఈ నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగింది. దానికి ముందుగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏ గ్రామంలో ప్రతి గ్రామంలో ఫస్ట్ విడతలో 25 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు ఇవ్వడం, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా రెండో విడతలో 17 కోట్ల రూపాయలు రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. అనేక మన నియోజకవర్గంలో ఉన్న పంచాయతీరాజ్ రోడ్లు ఏవైతే దెబ్బతినిపోయినాయి మీరు అందరూ కూడా చూశారు. పాజర్ల రోడ్డు కానీ, అలాగే ఉలవపాడు మండలంలో ఆత్మకూరు నుంచి కొల్లూరుపాడు రోడ్డు కానీ, తర్వాత ఇప్పుడు వెంకటాద్రిపాలెం మీ రోడ్డు చూసే ఉంటారు. మన కందుకూరు నుంచి కొల్లగుంట పోయే రోడ్డు ఏ విధంగా ఉందో గత ప్రభుత్వంలో చూసారు. అది కూడా ఈరోజు కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. మీరు అన్నీ కూడా లింక్ రోడ్లు కూడా ఇప్పుడు మన గ్రామానికి గ్రామానికి, మండలానికి మండలానికి అనేక కనెక్టివిటీ రోడ్లు గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన బాగోపోతే మొత్తం కూడా ఇంటర్ కనెక్టివిటీ రోడ్లు హైవేకి ఏవైతే గ్రామాల నుంచి వచ్చే కనెక్టివిటీ రోడ్లు కూడా అన్నీ కూడా సుమారు 15-14 కోట్ల రూపాయలతో ఆ రోడ్లు కూడా నిర్మిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధిని చూస్తూ ఉన్నారు. అలాగే పట్టణం కూడా ఏ విధంగా డెవలప్ అవుతుందో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో 2029లో ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు మరలా ఆశీర్వదిస్తారని నేనైతే బలంగా నమ్ముతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో చూస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే ప్రతి ఒక్కరు కూడా విచ్ఛిన్నమైన గత ప్రభుత్వంలో ఆర్థికంగా ఏ విధంగా నష్టపోయిందో ఈ రాష్ట్రం, దాన్ని అన్నీ కూడా తేరుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైన అడుగులు వేస్తూ మమ్మల్ని అందరినీ మంచి ఒక పరిపాలన అందించేదానికి మమ్మల్ని కూడా ఆయన రోజువారీగా రాష్ట్రం కోసం, నియోజకవర్గాల కోసం మాకు కూడా ప్రతి కంటిన్యూషన్గా ఈ మీరు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి అని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ ప్రజల రుణం ఏదైతే ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మారో దాన్ని కంపల్సరిగా రుణం తీర్చుకొని ప్రజలకు సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.